లైఫ్ ఇన్సురెన్స్, హెల్త్ ఇన్సురెన్స్ ప్రీమియంలపై చెల్లించే జీఎస్టీని తొలగించాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ లేఖ రాశారు. నాగపూర్ డివిజన్ ఎల్ఐసి ఉద్యోగుల సంఘం అభ్యర్థన మేరకు ఈ లేఖ రాసినట్లు ఆయన తెలిపారు. జీవిత బీమా, ఆరోగ్య బీమా ప్లాన్లపై జీఎస్టీని విధించడంపై పలు వర్గాల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జీఎస్టీని ఉపసంహరించుకోవాలని గడ్కరీ లేఖలో రాశారు. బడ్జెట్లో పద్దెనిమిది శాతం జీఎస్టీని విధించిన విషయాన్ని గుర్తు చేశారు. లైఫ్ ఇన్సురెన్స్, హెల్త్ ఇన్సురెన్స్ అనేవి రక్షణ కల్పించడానికి, ప్రమాదాన్ని కవర్ చేయడానికి తీసుకునే పథకాలని, ఇలాంటి ప్రీమియంలపై పన్ను విధింపు వద్దని గడ్కరీ కోరారు. జీవిత, ఆరోగ్య బీమా పాలసీలు ప్రస్తుతం ఒక అవసరంగా మారిపోయాయి. మరోవైపు కోవిడ్ తర్వాత ఆరోగ్య బీమా ప్రీమియం ఏటా పది పదిహేను శాతం వరకు పెరిగిపోతోంది. ఈ పరిస్థితుల్లో చాలా మంది వాటి భారాన్ని మొయ్యలేక పాలసీల్ని పునరుద్ధరించుకోవటం లేదు. ఈ నేపథ్యంలో బీమాపై విధిస్తున్న పద్దెనిమిది శాతం వస్తు సేవల పన్ను జీఎస్టీని తగ్గించాలని అటు పాలసీదారులు, ఇటు పరిశ్రమ వర్గాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. దీనిని ఐదు శాతానికి కుదించాలని డిమాండ్ ఉంది.